క్రైస్తవులైనటువంటి వారి విషయంలో శ్రమ కలిగినప్పుడు, వారి కుటుంబాలలో బాధ, మరణం కలిగినప్పుడు సందడిగా కొంతమంది వచ్చి అంటారు, మీ దేవుడు మిమ్మల్ని ఎందుకు కాపాడలేదు, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారుగా, మీ ప్రభు మిమ్మల్ని ఎందుకు కాపాడలేదని మరి కొంచెము వ్యంగ్యముగా, హేళనగా మాట్లాడతారు. అలాంటి వారు ఎవరంటే, మాకు 1, 2, 3, 4 కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారని చెప్తారు. మరి వారి యొక్క సందర్భాలలో కూడా అనేకమైనటువంటి శ్రమలు ఎదురైనప్పుడు అదే ప్రశ్న క్రైస్తవులు వేస్తే ఏం సమాధానం చెప్పగలరు? క్రైస్తవులకు ఒకే ఒక్క దేవుడు ప్రార్థించుకుంటూ ఉన్నారు, మరి ప్రశ్న వేస్తూ ఉన్నారు, మరి 3-4 కోట్ల మంది కాపాడాలి కదా. చూడండి, ఒకరికి ఒకరు ప్రశ్నలు వేసుకుంటూ విమర్శించుకోవటం కాదు, కానీ ఎవరైనా క్రైస్తవులు ఇతరులైనా, ఇతరులు క్రైస్తవులైనా ఒకరికి ఒకరు మానవత్వము, దయ చూపించటము చాలా శ్రేయస్కరము, మంచిది. అప్పుడు మనము మన బిడ్డలు దీవించబడతారు. God bless you.